శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో సంభవించేటువంటి గ్రహణ కాలం తర్వాతి పదిహేను రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి ఇక్కడ కట్ చేసుకో, సింహరాశి అని చెప్పిన కన్యారాశి అని ఇక్కడి నుంచి చెప్పేద్దాం. కన్యారాశి వారికి సంబంధించి లగ్నాత్ కుజగ్రహం సంచారం, కుజుడు కూడా వక్రంలో ఉండడం, దాని వలన ఏమిటంటే శారీరకమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా బాధించే అవకాశం ఉంది. పన్నెండవ స్థానమునందు బుధాదిత్య యోగం, అంటే ఖర్చు ఏదైతే ఉందో పెట్టేటువంటి స్థానంలో ఆధ్యాత్మిక పరమైనటువంటి ఖర్చు, మంచి తృప్తి, ఆనందము ఇలాంటివన్నీ కూడా జరగడము. అలాగే ఏవైతే అకౌంటింగ్ డిపార్ట్మెంట్స్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండడం. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానంలో శుక్రగ్రహ సంచారం, దాని వలన ఏంటంటే మీ ఫ్రెండ్ సర్కిల్ నుంచి కానీ, మీ యొక్క బెటర్ హాఫ్ అంటే భార్య కానీ భర్త కానీ వారి తరపు నుంచి ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ నుంచి కానీ బంధువర్గం నుంచి కానీ ఏదైనా ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడడము, వాటి గురించి ఏదైనా ప్రయత్నాలు చేయడము, సక్సెస్ అవుతుందేమో అనేటువంటి ప్రయత్నాలు కూడా కొనసాగించడం లాంటివి జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. దశమ స్థానము నందు ఈ యొక్క గురుగ్రహ సంచారం ఉండడం వలన ఎప్పుడైతే లాభస్థానంలో గురువు ఉంటాడో మీకు కీర్తి ప్రతిష్టలు కలిగిస్తాడు. అలాగే కొన్ని రకాలైనటువంటి లేనిపోని విషయాల గురించి మాట్లాడడము, మీ యొక్క మాటని మాట్లాడినటువంటి విషయాన్ని అస్సలు అసంపూర్ణంగా చేసేటువంటి వాడు కూడా ఈ యొక్క గురువే. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరి దగ్గర మాట్లాడాలి, ఎంత మేరకు మాట్లాడాలని ఆలోచించి మాట్లాడడం చేయడం వలన మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి సప్తమంలో శని, అలాగే షష్టమంలో రాహువు చంద్రుడు. షష్టమంలో ఎప్పుడైనా సరే ఈ యొక్క గ్రహణాలు లాంటివి ఏర్పడినప్పుడు ఆరోగ్యాన్ని, అలాగే మీ రొటీన్ లైఫ్ బాగా డిస్టర్బెన్స్ అవ్వడము, మీరు ఎప్పట్లాగా ఉండలేకపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. సప్తమంలో శనిగ్రహ సంచారం, అది కూడా చండాలంలో ఉండడం, శని చండాల యోగం లాంటివి జరగడం వలన కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, విపరీతమైనటువంటి ఆందోళన, నిద్రలేమితనము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. వీరందరూ కూడా చేయవలసిన దానం ఏమిటి అంటే గ్రహణం మరుసటి రోజు పెసర్లు లేదా పెసరపప్పు ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి క్లాత్లో వేసి బ్రాహ్మలకి దానం ఇవ్వడము, కేజీంబావు వరకు దానం ఇవ్వడము, అలాగే కేజీంబావు బియ్యం, కేజీంబావు మినప్పప్పు, అది కూడా వెండి చంద్రబింబము లేదా వెండి నాగపడిగా మీ శక్తి మేరకు మీరు వీలైతే ఇవ్వచ్చు. ఈ వెండి ఇవి అనేవి లేకుంటే లేదు. ఇలాంటివి దానం ఇవ్వడం వలన ఖచ్చితంగా గ్రహణ సంబంధిత దోషములన్నీ కూడా పోవడం జరుగుతుంది. ఇక గ్రహణం జరుగుతున్నంతసేపు మీరు ఏ రెమెడీస్ తీసుకోవాలి, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనే విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణ కాలం నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణకాల సమయమునందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒకటి గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉంది. అంటే రెండు గంటల వరకు ఉంది. ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి పదివేల సార్లు లేదా వెయ్యి సార్లు పదివేల సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది. దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది. అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది. దానికి ప్రాపర్గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒక్కసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అని అంటే పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం. మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో, గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడి బట్టలతో కూర్చోవాలి. అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి. ఒక గ్లాస్లో నీళ్లు, దాంట్లో కొంచెం దర్భ వేసుకొని, అలాగే ఒక స్పూన్ వేసుకొని, ఒక ప్లేటు, అలాగే ప్లేట్లో కూడా ఒక దర్భ వేసుకోండి. నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు. ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరందరూ కూడా చదవచ్చు. ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి, సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం, సూర్యగ్రహము చంద్రగ్రహము అని మేము ఇస్తాం. దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి. అంటే జపమాల తీసుకొని రెండు సార్లు మీరు జపం చేయండి. అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయమునందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని, ఉదాహరణకు ఒక ఒక గ్రహాంతి అయిపోయింది, ఒక జపమాల అయిపోయింది, మధ్యలో ఎవరైనా పిలిచారు, ఇబ్బంది అయింది అనుకోండి, ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి. అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి. మీరు తీసుకోవచ్చు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు. ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి. అంటే ఉదాహరణకు నా గోత్రం కాశ్యప గోత్రోద్భవస్య, నా పేరు దేవులపల్లి బాలచంద్ర శర్మ నామధేయస్య, లేదా మీ అమ్మగారి పేరు, నాన్నగారి పేరు, మీ భార్య పేరు, అందరి పేర్లు కూడా చదవండి. చదివిన తర్వాతకి సకల గ్రహదోష నివారణా సిద్ధ్యర్థం గ్రహణకాల సమయే జపాఖ్యం కరిష్యే. ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణకాల సమయమునందు నా యొక్క గ్రహదోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి.
అంతే. దాని తర్వాత ఈ జపాన్ని ప్రారంభించండి. జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. జప తీర్థం మీకు ఎలా రావాలనంటే ఆ గ్లాస్లో ఉన్నటువంటి స్పూన్ని తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. అలా వేసిందే జపతీర్థము. కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయమునందు జపాన్ని ఆచరించండి. అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి, రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం, లేదా ఓం శ్రీమాత్రే నమః అన్న మంత్రం. అంటే మేము ఆ మంత్రం చదవలేమనుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు. ఓం గం గణపతయే నమః అన్న మంత్రం, ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది. దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం. ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పా కదా, చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం. అది ఏమిటంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమోన్నమః అనేటువంటి మంత్రాన్ని, అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయువును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు. కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం కూడా వీలైతే కింద డిస్క్రిప్షన్లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము. అందరూ కూడా మీ మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్భ వేసుకోండి. అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్భ వేయండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ వేసుకోండి. మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి. చాలా మంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిల్ నిలువ పెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి, అప్పుడు ఎలా అంటే ఆ పదార్థాల పైన దర్భ వేయొచ్చు. మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు, ఉప్పులు, పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి. ఇలా చేయడం వలన ఈ గ్రహణకాల సమయమునందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి. ఎవరైనా సరే సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషముల లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది. గర్భిణీ స్త్రీలు, ముసలివారు, చిన్న పిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో, అలాగే నీళ్ళలో, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి. అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి. గర్భిణీ స్త్రీలు గోకకూడదు, ఇచ్చింగ్ చేయకూడదు అలాంటివి ఏమీ లేవండి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండేదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయొద్దు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు.
అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి, వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు, ఇలాంటివి కూడా లేవు. మీరు చీకటి రూమ్లో ఉండే ప్రయత్నం చేయండి. ఫోన్ ఆన్ చేసుకోకుండా రీల్స్ చూడకుండా ఉండండి. ఎందుకంటే దానివల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి. ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి. దాని వలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది. ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు. మేము ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్ కంటే కూడా మీరు వాట్సాప్ చేయండి. <clears throat> దాని వలన ప్రత్యేకంగా మీరు ఏవైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము. ఈ నెల మన ఎంకే టీవీలో ఎవరైతే జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారో, ఈ జాతకం అంతా మీ దాకా అందివ్వాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర, లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము. వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది. జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి. వాస్తవంగా వీటి ఛార్జ్ చేసే ఇవన్నీ సరిపోతాయి. జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం. కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క జ్వాలాముఖి మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం, కొరియర్ పంపించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.